సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సాక్ష్యమైన సంతోషం. ఆహా, ఉదయమే లేవగానే కళ్ళు నులుముకుంటున్నారా? సంతోషంగా ఈరోజు కృపా వాగ్దానం వింటున్నామని లేవాలి, ప్రార్థనలో గడపాలని లేవాలి. ఈ దినమంతటిలో అపజయాలని జయముగా మారుస్తున్నాడంటూ లేవాలి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక పౌలు భక్తుడు 4వ అధ్యాయం 4 వచనంలో అంటాడు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి,మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనమును సకల జనులకు తెలియజేయండి, ప్రభువు సమీపముగా ఉన్నాడు. ఎంత ఉత్కంఠమైన మాట బ్రదర్, ఎంత ఉద్ధరించే మాట. నమ్ముతున్నావా? Praise God, hallelujah. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించాలని. ఈరోజు ఎగ్జామ్ రాయటకి వెళ్తున్నాను, బాబోయ్ ఈ ఎగ్జామ్ రాయగలుగునా, సిలబస్ నేను చదివి వస్తాయంటావా అంటూ వెళ్తున్నావా? లేదు లేదు, నీ భారం యెహోవా మీద నుంచు. నీ ఉద్దేశాలు సఫలం చేయాలంటే ఆరాధిస్తూ దేవుని స్తుతిస్తూ ఈ రోజు రాసిన ఎగ్జామ్స్ కొరకు నీవు ప్రార్థనాపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రేమ కలిగిన సహనముతో నడువు. నీ ఎగ్జామ్ రిజల్ట్లో క్వాలిఫైడ్ అవటానికి దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్. అయ్యి బాబాయ్, సెలవులు వచ్చేసి బాగానే ఉంది. సెలవుల్లో చాలా లెసన్స్ ఇచ్చారు. ఇవన్నీ నోట్సులు ఇవి ఇవి వగైరా స్తోత్రం హల్లెలూయా ఇవన్నీ రాసుకుని వెళ్ళాలి. మరి పిల్లలతో సరదాగా ఈ దసరా హాలిడేస్లో ఆడుకుంటా ఉండిపోయాను, పాడుతూ ఉండిపోయాను. కానీ అసలు మాస్టర్ ఏం చేస్తారో నిజమే. మరి మీ పైన అధికారులు నిన్ను గద్దిస్తారు కదా. కానీ ఇప్పుడే మొదలుపెట్టు ప్రార్థనాపూర్వకంగా నువ్వు రాయవలసింది అది కూడా సిమ్ ఎగ్జామ్స్లో ఏది చేసిన ప్రభు మీద అనుకో. అది ఎల్కేజీ యూకేజీయా, లేకపోతే 10th class వరకునా, కాలేజీ లైఫా, లేకపోతే గ్రూప్ ఎగ్జామ్సా, ఏదైనా సరే ప్రభు మీద ఆనుకుని విశ్వాసముతో ఎల్లప్పుడూ నువ్వు ఆనందించుడి. మరి ఏంట్రా వీడికైనా ఎగ్జామ్ రాయటానికి ఎంత ధైర్యంగా వచ్చేస్తున్నాడో, మనకంటే బాగా చదువు అని పక్కన వాళ్ళు అనుకుంటారు. ఎవరేమనుకున్నా సరే వాళ్ళు నమ్మినా నమ్మపోయినా నమ్మదగిన వాడు నీతో ఉన్నాడు. కాబట్టి నీ సహనము అనగా నీ ఓర్పు, నీ పట్టుదలతో నువ్వు రాస్తున్న ఎగ్జామ్లో కానీ, లేదా గ్రూప్ 1 గ్రూప్ 2 టెస్టుల్లో కానీ, లేకపోతే వేరు వేరు ఎగ్జామ్స్ కానీ, ఏది రాసినా ఏది చదివినా ప్రభు మీద అనుకో. తమ్ముడు ఏమిటి ఆలోచిస్తున్నావు? నీ గురించి చెప్పడం లేదన్నా ఇంటర్వ్యూకి వెళ్తున్నావా? మనస్ఫూర్తిగా ప్రార్థనాపూర్వకంగా నీ ఫైల్ చేతితో పట్టుకుని, నేను ఈరోజు ఇంటర్వ్యూలో చక్కగా సెలెక్ట్ అవుతున్నాను, మా యాజమాన్యం నన్ను అంగీకరిస్తుంది అని నువ్వు నమ్ముతూ వెళ్ళు. నీ ప్యాకేజ్ నీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. నువ్వు వెళ్తున్న మార్గంలో దేవుడు నీకు తోడై ఉంటాడు. ఎందుకో తెలుసా? నువ్వు మనుషులను బట్టి ఆనందిస్తాం లేదు, దేవుని బట్టి ఆనందిస్తున్నావు. నీవు దేవుని మందిలో సాక్ష్యం వాడబడాలి. నువ్వు అనేక మంది యవనస్తులకు మోడల్గా ఉండాలి అంటే ప్రార్థనాపూర్వకంగా ప్రభువుని బట్టి సంతోషిస్తూ ఒక పట్టుదల కలిగి నీ యాత్రను కొనసాగిస్తూ ఒక మంచి తీర్మానంతో నడువు. నీ యొక్క జాబులో చక్కగా సెలెక్ట్ అయ్యి ప్రభుని కనపరచు, ఆయన కొరకు సాక్షిగా వాడబడు. నీ ప్రాంత ప్రజలకు, దీనులకు చేయూతనిచ్చి వారిని కూడా ముందుకు నడిపించడానికి ఇష్టపడు. మీ సహనమును సకల జనులకు ప్రభు సమీపం. దేని గురించి చింతపడకండి. ఏదైనా చేయగల సమర్థుడు. ఆయన వైపు చూడు. ఆయన నీకు నీ కుటుంబాలకి తోడైన నడిపించునుగా.